నమస్తే, ఏపీ జీరో న్యూస్కు స్వాగతం. మీరు చూస్తున్నటువంటిది గణేష్ పండల్ ప్రొసెషన్ పర్మిషన్ రిక్వెస్ట్ ఇరవై ఇరవై నాలుగు. అంటే మనము మరి వినాయక చవితి పండుగ సందర్భంగా విగ్రహాలను ఏర్పాటు చే చేస్తున్నటువంటి వ్యక్తులు ఎవరైనాను కానీ ఈ దరఖాస్తును ఆన్లైన్లోకి వెళ్ళి గణేష్ పండల్స్ ప్రొసెషన్ పర్మిషన్ రిక్వెస్ట్ అని చెప్పి ఆన్ చేసి అందులో ఒక దరఖాస్తు ఫారం వస్తుంది. దాంట్లో మీరు ఎక్కడ విగ్రహాలు ఏర్పాటు చేస్తున్నారు, మీ శిబిరం ఎక్కడుంది, పూర్తి అడ్రస్ను, నిర్వాహకుల యొక్క పేర్లను, పూర్తి వివరాలు ఈ దరఖాస్తులో పొందుపరిచిన తర్వాత అప్లై చేయాల్సి ఉంటుంది. తర్వాత మరి వీలే దర చేసిన తర్వాత ఇది ఎంక్వైరీకి పోలీసులు వచ్చినప్పుడు మీరు డౌన్లోడ్ చేసుకునేటువంటి దరఖాస్తును వాళ్ళకు ఒక జిరాక్స్ ఇస్తే మనకి ప్రాసెస్ ఈజీగా అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ గణేష్ విగ్రహాలు ఏర్పాటు చేసేటువంటి వాళ్ళు ముందు జాగ్రత్త చర్యగా మరి ఆన్లైన్లోకి వెళ్ళి పలానా విధంగా టైప్ చేస్తే మనకు దరఖాస్తు వస్తుంది. పూర్తి వివరాలు మరి భర్తీ చేసి ఈ భర్తీ చేసిన విషయాన్ని మరి పరి దీన్ని అనుమతి అంటారు. ఈ అనుమతి మీరు తీసుకోవడానికి ముందు జాగ్రత్తగా చర్య చేసుకుంటే బాగుంటుందని మరి ఏపీ జీరో న్యూస్ మరి అభిప్రాయం వ్యక్తం చేస్తుంది. దీన్ని ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకొని ఇబ్బందికి గురి కాకుండా ఉండాలని మరి విగ్రహాలు ఏర్పాటు చేసుకొని వినాయక చవితి పండుగ బాగా జరుపుకోవాలని చెప్పి ఆశిస్తున్నాము. A P zero news editor.